నమస్కారం అండి. Sri Bala Tripura sundari Jyotisya peetham. పితృపక్షములు అంటే ఏంటి? పితృపక్షములు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ప్రారంభమవుతాయి? రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు నుంచి అక్టోబర్ రెండు వరకు ఉండే పక్షాన్ని పితృపక్షాలు అంటారు. ఈ పితృపక్షంలో మీరింట్లో ఎవరైనా చనిపోయినట్లయితే వాళ్ళు పితృ కార్యక్రమం తప్పనిసరిగా చేయాలి. వాళ్ళకి ఇష్టమైన ఆహారం పెట్టి బంధు తగిన బ్రాహ్మణుని పిలిచి వాళ్ళ వస్త్ర సహితంగా దక్షిణ తాంబాలు ఇచ్చి వాళ్ళ ఆశీస్సులు తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ పితృదోషములు చేయలేనట్లయితే మీరు పుట్టిన సంతానం ఆలస్యం కలుగుతుంది, కలిగిన సంతానం కూడా ప్రయోజకులు కారు. ఇలాగా చాలా సమస్యలు వస్తాయి. మీ కుటుంబంలో కూడా ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. ఇవన్నీ పితృదోషాలకి ప్రధాన కారణం. అమ మహాలయ అమావాస్య అక్టోబర్ రెండవ తారీఖు బుధవారం వస్తుందండి. మీరు ఈ పదిహేను రోజులు కుదరలేనట్లయితే ఈ ఆఖరి రోజు మాత్రం చేయండి తప్పనిసరి. పితృ కార్యక్రమాలు తప్పనిసరిగా చేయండి. పితృదోషం నుంచి విముక్తి పొందండి.